రవి, దేశం కోసం పోరాడిన మహిళ యొక్క రొమ్ములు కోశారు, నీకు తెలుసా?
లేదు.
దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళని చూసుంటావు, కానీ అదే దేశం కోసం తన భర్తను చంపుకున్న మహిళను చూసావా?
ఎవరామె?
ఆమెనే Neera Arya. ఆమె పంతొమ్మిది వందల రెండు సంవత్సరం మార్చి ఐదున ఉత్తరప్రదేశ్ కేకనాలో జన్మించింది. ఆమెకు చిన్నప్పటి నుంచి దేశభక్తురాలు. ఎంతలా అంటే స్కూల్లో జెండా ఎగురుతుంటే ఆమె గుండెలో మూడు రంగుల జెండా ఎగిరే అంత. ఆమె తండ్రి బిజినెస్ మ్యాన్ కాబట్టి నీరా ఆర్యకి బ్రిటిష్ సిఐడి ఆఫీసర్ శ్రీకాంత్ జాని ఇచ్చి పెళ్లి చేశాడు.
అంటే ఒకే ఇంట్లో భార్య స్వతంత్రం కోసం పనిచేస్తుంటే భర్త ఏమో స్వతంత్రం రాకుండా బ్రిటిష్ వారి దగ్గర పనిచేస్తున్నాడు అన్నమాట.
అవును, Neera Arya ఉన్న దేశభక్తికి సుభాష్ చంద్రబోస్ గారి ఆజాద్ హిందూ ఫౌజ్లో జాయిన్ అయ్యేలా చేసింది. ఆమెకున్న తెలివితేటలకు కొద్ది రోజులనే స్పైన్ బ్రేకింగ్ ఇంటెలిజెన్స్ స్పెషలిస్ట్గా మారింది. ఎన్నో సీక్రెట్ ఆపరేషన్ చేస్తూ, కోవర్ట్గా పనిచేస్తూ, వేషాలు మారుస్తూ బ్రిటిష్ అధికారుల ఎత్తుగడలను తిప్పికొట్టింది.
అంటే ఆమె కళ్ళలో స్వప్నం, గుండెల్లో గర్జన, ఆమెకున్న ఒకే ఒక లక్ష్యం దేశ స్వతంత్రం కోసం అన్నమాట.
కానీ Neera Arya బోసు గారితో కలిసి పనిచేస్తని చెప్పేసి తన భర్త ప్రతిరోజు బోసు గారు చెప్పమని చెప్పేసి అడిగేవాడు.
మరి సుభాష్ చంద్రబోస్ మీద ఎవరు దాడి చేశారు?
ఒకరోజు Neera Arya సుభాష్ చంద్రబోస్ కలిసి ఒక సీక్రెట్ ఆపరేషన్ గురించి చర్చిస్తుంటే వాళ్ళను ఫాలో అయిన వాళ్ళ భర్త శ్రీకాంత్ జా వాళ్ళ మీద కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో బోసు డ్రైవర్ చనిపోయాడు.
మరి ఈ దాడిలో సుభాష్ చంద్రబోస్ గాయపడ్డాడా?
లేదు, అప్పుడు నీరా ఆర్యకి టూ ఆప్షన్స్. ఒకటి సుభాష్ చంద్రబోస్ని వాళ్ళకి అప్పగించడం, రెండోది తన భర్తతో యుద్ధం చేయడం. కానీ Neera Arya ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన భర్తను చంపేసి సుభాష్ చంద్రబోస్ని కాపాడింది.
అంటే తన భర్త వల్ల తానొక్కతే హ్యాపీగా ఉంటుంది. అదే సుభాష్ చంద్రబోస్ బతికితే దేశమంతా బాగుపడుతుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకుంది కదా.
కానీ చంద్రబోస్ని కాపాడి Neera Arya British వాళ్లకు దొరికిపోయింది. ఆమెని అండమాన్ నికోబార్ జైల్లో పెట్టారు. ఆమెని బోస్ ఎక్కడ, తన ప్లాన్స్ ఏంటని చెప్పేసి అడిగి మరి టార్చర్ పెట్టారు. ఎంతలా అంటే ఆమెని ఒక మహిళని చూడకుండా శరీరంపై కాల్చడం, ఇనుపరాళ్ళతో కొట్టడం, ఆహారం లేకుండా నెల కొద్దీ నగ్నంగా ఉంచారు.
మరి సుభాష్ చంద్రబోస్ గారి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా?
సుభాష్ చంద్రబోస్ ఎక్కడా అని చెప్పేసి టార్చర్ పెడితే ఆమె నా గుండెల్లో ఉన్నాడు అని అంటే అప్పుడు ఆ బ్రిటిష్ కుక్క ఆమె రొమ్మును కోసి సుభాష్ చంద్రబోస్ ఎక్కడా అని చెప్పేసి అడిగాడు.
అంటే బోస్ గారి వెనుక నిలబడి భారతదేశ జెండాని రెపరెపలాడించిందన్నమాట.
ఆమె నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ వరకు అదే జైల్లో చస్తూ బతికింది. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఆమె బయటకు వచ్చినా కూడా సరైన గుర్తింపు రాలేదు. ఆమె జనం మధ్యలో ఉన్న ఆమెను ఎవరు పట్టించుకోలేదు. ఆమెకు ఏ అవార్డు ఇవ్వలేదు. ఆమెకు ఎలాంటి గుర్తింపు కూడా లేదు. ఆమె చివరికి హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర పూలు అమ్ముకుంటూ బ్రతికింది.
చివరకు ఆమె nineteen ninety eight July twenty six రోజున ఒంటరిగా ఉస్మానియా హాస్పిటల్లో అనారోగ్యంతో చనిపోయిందంట కదా.
చరిత్ర పుస్తకాల్లో ఆమె పేరు చిన్న అక్షరాల్లో లేకున్నా భారతదేశంలో ప్రతి భారతీయ గుండెల్లో Neera Arya పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది.